నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
మీరు చిన్న సంఘమని భయపడకండి. చిన్న సంఘానికి దేవుడు రాజ్యం అప్పగిస్తానని చెప్పినాడు. కనుక నాకు చాలా సంతోషం అనిపించింది ఇక్కడికి వచ్చినాక. మేము చూస్తూ ఉన్నాం, ఈ చిన్న సెటప్లో తమ్ముడు చాలా బాగా డెకరేషన్ చాలా బాగా చేశాడు. చాలా చక్కగా నీట్నెస్గా దేవుని మందిరాన్ని ఉంచినాడు. నాకు చాలా సంతోషం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే చాలా మందిరాలు చూసాం మేము, కానీ ఈ చిన్న మందిరం అయినా దేవుడు చక్కగా దీన్ని అమర్చి అన్ని రకాలుగా దేవుడు మరి తన దాసుని ఇక్కడ వాడుకుంటున్నాడు. కానీ రాబోయే దినాలలో ఈ విధంగానే మీరు ఉండరు. మీరు ఇంకా ఎన్లార్జ్ కావాలి. మీరు ఇంకా మీరు పొడవు, ఎత్తు, వెడల్పు అన్నీ మారిపోవాలి. ఆమేన్, హల్లెలూయా. మీరు విశ్వసిస్తున్నారా? తప్పకుండా దేవుడు మీ కొరకు ఈ కార్యం చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.